నానమ్మ ఎటు పోయిందంటే, నానమ్మ మూతి కడుగుతుంది. అట్లు పానకం.
అట్లు పానకం తినుండ్రి అందరూ.
<laughs> ఇవాళ అందరు అట్లు పానకం తినుండ్రని చెప్పు.
అందరూ అట్లు పానకం తినుండ్రి. ఉంది కదా మీ అమ్మ.
నువ్వు నీ చేత్తో ఒకటి పోయి మనోళ్ళందరికి చూపిద్దాం. చలో నడు. ఏ నడు, నడు.
ఇప్పుడు పోయరాదు.
రా, రా, రా. ట్రై అయ్యు, ట్రై చేద్దాం. దా, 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 దా.
అరే రామా.
రా, రా, రా. నానమ్మ అట్టు పోతుంది రో. నానమ్మ ఈరోజు మిరుగు కదా, సో కొత్త సంవత్సరం అట ఈ రోజు నుంచి మనకి. సో మిరుగు రోజు మన నానమ్మ ఒక అట్టు పోస్తుంది. సో అట్టు ఎట్లా పోస్తుంది చూద్దాం. అయితే ఆయి మంచిగా కూర్చో, చెప్తా ఒకటి.
చెప్పు.
నమస్తే.
నమస్తే.
నానమ్మ గారు.
మనమడా, నమస్తే.
అయితే
చెప్పు.
ఈరోజు వీడియో ఏందంటే, అసలు ఇయ్యాల మిరుగు అట.
ఆవు.
మిరుగు అంటే ఏంది?
కొత్త దినం ఇక.
మంచిగా చెప్పు.
కాలం.
అంటే కొత్త కాలం.
కొత్త కాలం. ఇక ఈడికెళ్ళి పండుగలు.
ఈ నుంచి పండుగలు స్టార్ట్ అవుతాయి.
మిరుగుకు యాకాశి వస్తుంది. యాకాశికెళ్ళి పంచమి, పంచమికెళ్ళి పొలాల పెత్తలు ఇవన్నీ ఇక.
మిరుగు వచ్చిందంటే అన్ని పండుగలు స్టార్ట్ అవుతాయి.
ఆవు.
ఏ ఊర్లైనా.
ఎక్కడన్నా కానీ.
ఎక్కడైనా కానీ.
అంతే.
అంటే వర్షాలు పడతాయా మిరుగుకి?
ఇది మిరుగు మనం ఇత్తనాలు పెట్టుకునుడు, గడ్డి అలుకునుడు, చేసుడు, ఇవన్నీ ఇప్పుడు ఈడికెళ్ళి చేసుకోవాలా.
అన్ని కొత్త కొత్తగా.
కొత్తగా.
ఇయ్యాల నుంచి.
అది మన ఇయ్యాల మిరుగు అన్ని వేసుకోవాలి.
అయితే ఇయ్యాల మరి అందరి ఇంట్లల్లో ఏమేం చేసుకుంటారు?
గిట్ల అట్లు పోసుకుంటారు, పానకం చేసుకుంటారు, అన్ని చేసుకుంటారు.
కౌసు కూర వండుకుంటారా? నాన్ వెజ్?
వండుకుంటారు.
జిమ్మలు, చికెను, మటను అన్ని వండుకుంటారా?
ఆవు. మిరుగు అని ఇది 15 రోజులు ఉంటుంది మిరుగు.
మిరుగు 15 రోజులు ఉంటుంది.
15 రోజులు అయినాక ఆరిద్దరు వస్తుంది. ఆరిద్దర 15. ఆరిద్దర అయిపోయినాక పెదపూషం వస్తుంది. పెదపూషం 15, చిన్నపూషం 15, అన్నీగా ఇట్లనే వస్తాయి.
అన్నీ ఒక్కొక్కటి, అంటే ఒక్కొక్కటి.
మన ఊర్లో ఇప్పుడు బామనయ్యని తోలుకొత్తలేరు.
ముందు తోలుకొత్తుండేనా?
ఆవు, హనుమాన్ల మేము చూడలేదా ఉగాది నాడు? బామనయ్య ఉగాది నాడు వచ్చు.
ఆవు.
వచ్చి అందరు చూపించుకుంటుండ్రు. కాలం ఎంత, అదంత.
అన్నీ చెప్తుండే.
కాలము, నల్తుం కాలము, నల్తుం కాలంకు పంటలు మంచిగా ఉండదు.
నల్తుం కాలం అంటే?
అట్లా
అంటుండేనా?
ముత్తం కాలం అంటే మంచిగా జరుగుతుంది. మంచిగా ఆనలు పడితే మంచిగా ఉంటుంది. ఇప్పుడు పిల్లి మూడు పిల్లలు చేసింది. మంచిది.
మంచిది.
అచ్చా, అట్లా.
అట్లా. బామన ఇవన్నీ చెప్పు. ఈ కార్తె గిట్ల, ఈ కార్తె గిట్ల, ఈ కార్తెల ఆనలు లేవు, ఈ కార్తెల ఆనలు ఉంటాయి. మంచి చూపించుకుంటుండ్రి. ఇగో నీకు 10 దొరుకుతాయి, 20 ఖర్చు. నీకు 50 దొరుకుతాయి.
అచ్చా. అన్ని చెప్తుండే ఇక బామనయ్య.
అన్ని చెప్పు. బామన ఎన్ని తోలుకత్తలేరు.
ఇప్పుడు లేదు అట్లా.
మత్తు ఏండ్లాయ్. తోలుకత్తలేరు.
అట్లా తోలుకరాలా కదా, ఆచారం అట్లా తోలుకచ్చుడు.
ఆవు.
అట్లా తోలుక రావాలా?
తోలుకరారు. అరే, రాజన్న పంతులు ఉండంగా వస్తుండే పాపం. రాజన్న పంతులు చచ్చిపోయిన.
అట్లు పోసినావా?
ఎప్పుడు?
మిరుగు నువ్వు పెండ్లైనప్పుడు నీకు.
నేను చిన్న పిల్లకైంది.
అంటే కొంచెం పెద్ద అయినాక.
పెద్దగా అయినాక ఆవు. ఉయ్యాల పోసుకుంటుంటిమి, ఆరిద్దరి నాడు పోసుకుంటుంటిమి. ఎండాకాలం వచ్చిందంటే పండ్లచ్చు అమ్మ, దానిక కొనుక్కుంటుంటిమి సోపోళ్ళు ఇంటికాడ.
ఆరిద్ర అంటే గవి వర్షం పడంగానే ఫస్ట్ ఆరిద్ర పురుగులు వెళ్తే ఎర్రటి.
ఆగు.
దాన్ని ఆరిద్ర అంటారు.
ఆరిద్ర కాగానే పెద్ద పూసం, చిన్న పూసం, ఆరిద్ర అన్నీ వస్తాయి ఇక.
అయితే ఇప్పుడు ఇయ్యాల నుంచి అన్ని కొత్త రోజు, కొత్త దినం, అందరు కొత్త కొత్త స్టార్ట్ చేసుకుంటారు.
యాకాశి వత్తది ముందు. ఇది కాగానే. యాకాశికి వచ్చేదాకా, యాకాశి అయ్యేదాకా, తాతయ్యల కాడికి పోము, పోషమ్మల కాడికి పోము, యాడికి పోము. యాకాశి అయినాక గంగ నీళ్ళు తెస్తారు, నీళ్ళు దేవుళ్ళకు చల్లుతారు, అన్నీ ఇక నడుస్తాయి. ఇక 15 దివసాలకు ఒక్కటి, నెలకొక్కటి పండుగలు, మళ్ళా ఉగాది దాకా.
అచ్చా. ఇక మిరుగత్తే అన్ని వచ్చినట్టుగా. అయితే మనోళ్ళందరికి చెప్పు, ఇయ్యాల నుంచి అందరు మంచిగా పనులు చేసుకోర్రి, మంచిగా అందరూ పాడి పంటలతోని మంచిగా అందరూ సంతోషంగా ఉండాలని అందరికి చెప్పు మరి, చెప్పు.
వాళ్ళకి గుర్తుండదు.
చెప్పు, చెప్పు, చెప్పు. నువ్వు చెప్పింది వేరుంటది. చెప్పు, చెప్పు. ఇయ్యాల నుంచి అందరూ అట్లను చెప్పు.
మాకు అనేది గుర్తులేదు, నువ్వే చెప్పాలా అంటారు.
ఏంగా అట్లా అనరు, ఓళ్ళు అనరు. నువ్వు చెప్పాలా, నువ్వు పెద్ద మనిషివి, చెప్పు.
ఏమైనా చెప్పాలా?
ఇట్లనే ఇయ్యాల నుంచి అందరు
ఇయ్యాల నుంచి అందరు మంచిగా ఉండుండ్రి, అందరు అన్ని చేసుకోండి. ఇగో ఇంతే మీకు చెప్తూ.
అట్లా పాడి పంటలు అన్ని మంచిగా
మంచిగా ఉండని, అంత మంచిగా ఉండని.
అయితే ఇయ్యాల మిరుగు కదా, మరి మిరుగు రోజు నువ్వు అట్లు పోస్తావా పోయవా?
పోసింది కదా మీ అమ్మ.
నువ్వు నీ చేత్తో ఒకటి పోయి మనోళ్ళందరికీ చూపిద్దాం. చలో నడు. ఏ నడు, నడు.
ఇప్పుడు పోయరాదు.
రా, రా, రా. ట్రై అయ్యు, ట్రై చేద్దాం. దా, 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 దా.
అరే రామా.
రా, రా, రా. నానమ్మ, ఈరోజు మిరుగు కదా, సో కొత్త సంవత్సరం అట ఈ రోజు నుంచి మనకి. సో మిరుగు రోజు మన నానమ్మ ఒక అట్టు పోస్తుంది. సో అట్టు ఎట్లా పోస్తుంది చూద్దాం.
ఉల్లిగడ్డ కోసి, ఉల్లిగడ్డతో నూనె రాకి పొయ్యాల, మంచిగా వస్తాయి.
ఓహో.
గోంతన్న గోంతే పోతే ఏమే?
నానమ్మ అట్టు పోతుంది రో. వావ్, ఎంత మంచిగా వచ్చింది నానమ్మ అట్టు పోసింది అయితే. మంచిగా సూపర్ పోతున్నావు కదా, మంచిగా పోతున్నావు. ఇంకా పోయరాదన్నావు. ఆ గడు ఉన్నది ఇక్కడ.
ఇది నాకు మర్రయ్యరాదే.
మర్రై, మర్రై, మర్రై.
నూనె తిరుమల పోయాలి గిట్లా. ఇప్పుడు గిడ పోసినట్టు.
నానమ్మ జోకున్నది రో.
అది ఉంటుంది కదా, అది పోసి మంచిగా ఒక కట్టె ముడక ఉచ్చి రాకాల. కాలలే. కాలలే.
అది నువ్వే తినాలి ఇప్పుడు. అది నువ్వే తినాలి ఇప్పుడు, నీకే అది పెడతాం.
ఆ?
అది నీది నీకే. సూపర్ పోసింది నానమ్మ, చిన్న అట్టు నానమ్మకి.
కాలలే. కాలిందే.
కాలింది, కాలింది. రైట్.
అది పోసుడు కాదు, నువ్వు ఉల్లిగడ్డ రాకండి. ఉల్లిగడ్డతో ఇంట్లో నూనె పోసుకుంటూ రాకాలి.
ఓ, నానమ్మ వార్నింగ్ ఇస్తుంది రో. చలో, ఇగో అట్లు పోస్తున్నాం కదా, పానకం చూద్దాం దా, పానకం.
ఇంకా వాళ్ళకు చూపిస్తావు.
ఇలా మన వాళ్ళందరికి చూపి, చూపి.
మీ వాళ్ళకు ఇంకా.
చూపి, చూపి. వావ్, పానకం.
పానకం అట్లు.
అట్లు పానకం.
అట్లు పానకం తినుండ్రి అందరూ.
<laughs> ఇవాళ అందరు అట్లు పానకం తినుండ్రని చెప్పు.
అందరూ అట్లు పానకం తినుండ్రి.
నీకు వేస్తా, నువ్వు టేస్ట్ చూడు.
ఇప్పుడు నువ్వు టేస్ట్ చూడు, నువ్వు టేస్ట్ చేసి ఎట్లుందో చెప్పు. సరే పో.
ఎన్నిసార్లు చేతులు కడుక్కుంటావు అత్తమ్మ? ఆ?
సో మిరుగు స్పెషల్ నానమ్మని ఈరోజు ఫస్ట్ ట్రై చేస్తుంది మన ఇంట్లో అట్లు పానకం. సో నానమ్మ టేస్ట్ చేసి ఎట్లుందో చెప్తుంది. ఇక్కడ పెడదాం. అప్పటి వరకు నానమ్మ ఎటు పోయిందంటే నానమ్మ మూతి కడుగుతుంది.
కట్టె కడిగింది సుఖాలని నా చెప్పబట్టి. కట్టె కడుగుతున్నావు.
నానమ్మ మూతి కడుక్కున్నది. చలో నడు, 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 నడు.
నోట్లో నీళ్ళు పోసుకొని తినబుద్ధి కాదు నాకు.
చలో కమాన్, టేస్ట్ ఎట్లుంది చెప్పు దా.
నాది నాకే అన్నావు.
ఏం కాదు, నువ్వు పోసింది నేను కూడా తింటా, అట్లేం లేదు.
నువ్వు తినవా?
తింటా, తింటా.
తిను, తిను.
నువ్వైతే ఫస్ట్ టేస్ట్ చేసినాకనే, ఫస్ట్ పెద్దోళ్ళు. చలో నానమ్మ టేస్ట్ చేయి ఇప్పుడు.
తింటున్నా.
తిను.
పానకం అట్లు. ఆవు, మంచిగా వేసింది.
తీయగా ఉన్నది.
సూపరా? సూపర్ ఉందా?
సూపర్ ఉన్నది.
చలో తినేసేయ్.
తిను బిడ్డ.
తింటా, నేను కూడా తింటా. వావ్, నానమ్మ మంచిగా మిరుగు రోజు ఈరోజు అట్లు పానకం తింటున్నది.
ఎన్నేళ్ళు అటే ఉన్నావు, ఏం తిన్నావు అని తిను.
ఏమో.
ఆడ పట్నంలో ఉన్నావు, ఏం తిన్నావు?
ఇవన్నీ ఏముండయి మాకు హైదరాబాద్లో, ఏముండయి. మా కోళ్ళు చేసి పెడతారు.
తిను.
తింటా, తింటా.
ఇటువంటి వాటర్లో సుక్క దొరకవు.
దొరకాయి, ఏడ దొరకాయి. సో నానమ్మ అట్లు పానకం అయితే తినేస్తుంది. చలో మరి తినేసేయ్, నేను కూడా తింటా. చలో, అందరికీ మిరుగు శుభాకాంక్షలు. అంతేనా? చలో మరా, రైట్, బాయ్ బాయ్, టాటా. టాటా.
టాటా.
నమస్కారం.